కంప్లీట్ భిన్నం. అది మంచిది కూడా కాదు డెమోక్రసీకి. వ్యక్తి ఆధారిత రాజకీయాన్ని నడుపుతాడు ఆయన. తెలుగుదేశం పార్టీ వ్యవస్థీకృత విధానాన్ని నడుపుతుంది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ కూడా ఇదే వ్యక్తి ఆధారిత రాజకీయమే నడుపుతారు.
హ్మ్.
అయితే పార్టీని కూడా సంస్థాగతంగా చేసేటందుకోసం మొన్న పవర్లోకి వచ్చాక ప్రిపేర్ చేశారు.
అవును.
అందుకని వాళ్ళకి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల మందో నమోదయ్యారు.
అవును. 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 అవును.
తెలుగుదేశం పార్టీ తెలివిగా ఏం చేస్తుందంటే సంస్థాగతంగా తనకున్నటువంటిదే కాకుండా కొత్త వాళ్ళని జాయినింగ్. ఇది ఎట్లా ఉంటుందంటే మన మత మార్పిడి విధానం ఉంటుంది చూడండి, అలాంటి ఒక స్ట్రాటజీ లాంటిది.
హ్మ్.
ఇప్పుడు మత మార్పిడి అప్పుడు ఏంటి, మొదట్లో క్రిస్టియన్స్ దగ్గరికి ఏ కాసేపు వచ్చి కూర్చుని పో అని బిగిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కాసేపు బైబిల్ మాట్లాడుతున్నారు, ఒక రెండు నిమిషాలు వినిపోవచ్చు కదా అంటూ బిగిన్ చేసి, ఆ తర్వాత నువ్వు గనక కంటిన్యూ కంటిన్యూ అయితే బాగుంటుంది అబ్బా అని చెప్పుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇవాళ వాళ్ళు చేర్చుకుంటున్నటువంటి వాళ్ళందరూ నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే కాదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఎవరైతే ఇప్పుడు ఇదివరకు వాలంటీర్ల ద్వారా సంక్షేమ పథకాలు కాబట్టి ప్రజలకి పార్టీకి దూరమైంది, కార్యకర్తలు పట్టించుకోలేదు.
అవును.
ఇవాళ సంక్షేమ పథకాలు ఎవరిస్తున్నారు?
హ్మ్.
పేరుకి సచివాలయ సిబ్బంది, కానీ ఇప్పిస్తున్నది ఎవరు?
హ్మ్. సచివాలయం. హ్మ్. వాలంటీర్‌లే.
తెలుగుదేశం నాయకులు పక్క నుండి.
అవునా? హ్మ్. హ్మ్.
తెలుగుదేశం నాయకులే పక్క నుండి ఇప్పిస్తున్నారు, వాలంటీర్లు లేరు కదా, తెలుగుదేశం నాయకులే దగ్గర ఉంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళకి ఇప్పుడు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఇందులో చాలా చక్కటి వ్యూహం ఉంది. ఇప్పుడు వాళ్ళేంటి, ఎవరెవరైతే తీసుకుంటున్నారో పింఛను నీకు మరి తర్వాత నేనే.
హ్మ్.